హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మష్రూమ్తో పకోడీ చేసి చూపిస్తానండి. చాలా ప్రోటీన్లు ఉంటాయండి ఈ మష్రూమ్లో. ప్రోటీన్లు అయితే ఫైబరు ప్రోటీన్లు అన్నీ ఉంటాయండి. ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. చికెను మటన్ ఎవరైనా తినకపోతే ఈ మష్రూమ్ తినండి, ఆరోగ్యంగా ఉంటారు. ప్రోటీన్లు కూడా అందుతాయండి ఆరోగ్యానికి. చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు చేసుకొని పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చండి. మష్రూమ్ పకోడీ ఎలా చేయాలో మీకు చూపించేస్తాను. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే 2 పెట్టెలు తీసుకున్నానండి. 2 పెట్టెలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. కావలసిన పదార్థాలు: కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి సరిపడినంత. అలాగే నిమ్మకాయ, పచ్చిమిర్చి, అలాగే మైదా, అలాగే శనగపిండి, అలాగే పసుపు, అలాగే జీడిపప్పు ఆప్షన్ అండి. జీడిపప్పు మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. జీడిపప్పు మట్టుగా ఆప్షను. కొంచెం బియ్యం పిండి అండి. అలాగే అల్లం వెల్లిపాయ పేస్టు, సాల్టు, కారం, ధనియాల పొడి అండి. ఇవేనండి కావలసిన పదార్థాలు. అలాగే చికెన్ మసాలా అండి. ఇదిగో చికెన్ మసాలా వేసుకుంటే చికెన్ లాగా ఉంటుందండి మష్రూమ్ పకోడీ. ఎమ్మీ ఎమ్మీగా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి మష్రూము క్లీన్ చేసుకోవాలి. చాలామందికి మష్రూము క్లీన్ చేయడం రాదండి. ఈ పొర ఉంటుంది చూడండి పైన, ఇలాగ అన్నీ తీసేసుకోవాలండి పొరలన్నీ. నాకైతే ఒక అరగంట పట్టిందండి పొరలన్నీ తీసేటప్పటికి. ఇదిగోండి ఇవన్నీ ఇలా తీసేసుకోవాలి. మట్టి ఉంటుందండి మష్రూమ్కి, మట్టిలో పండిస్తారు కదా, కోకోనట్ పిట్లో పండిస్తారు. నాకైతే ఒక అరగంట పట్టిందండి ఈ తోలంతా తీసుకోవడం వల్ల. ఇదిగోండి ఇలా తీసుకోవాలి. వంట అయితే ఈజీగా అయిపోద్దండి. ఇవన్నీ శుభ్రం చేసుకున్నప్పటికీ టైం పడుతుందండి. ఇదిగోండి చూసారా ఎంత బాగా క్లీన్ అయ్యిందో. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనకి ఇదిగోండి ఈ పాట్ అయితే కోసేసుకోవాలి. ఇది ఇలా కోసేసుకోవాలి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులోనండి మనం కోసుకోవచ్చు. ఇదిగోండి తొందరగా నల్లబడిపోతాయండి మష్రూమ్లు అయితే, చాలా తొందరగా నల్లబడిపోతాయి.
తెచ్చేటప్పుడు ఫ్రెష్గా ఉంటాయండి. ఇంటికి వచ్చి ఒక రోజు తర్వాత కదా వండుతాం కదండి, నల్లబడిపోతాయండి. ఇలాగా పొరంతా తీసేసుకోవాలి మొత్తం. చాలామంది క్లీన్ చేయకుండా వండేసుకుంటారండి, అలా చేయకూడదండి. ఇలాగ తీసుకోవాలి, కొంచెం టైం పడినా పర్వాలేదు. లేకపోతే కొంచెం పిండి వేసి ఇలాగ ఇలాగ పామినా వచ్చేస్తాయండి. ఇలాగ ఇలాగ పామినా వచ్చేస్తాయి మష్రూమ్లు. పిల్లలు చాలామంది చికెను మటను తినరు కదండి, వాళ్ళకి ఇది వండేసి పెట్టండి, ప్రోటీన్లు అందుతాయి, ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఇదిగోండి ఇలా కోసుకోవాలి. పెద్దవి 4 ముక్కలు చేసుకోండి, చిన్నవి అయితే ఇదిగోండి చాలా పెద్దది, ఇది కూడా పొర ఇలా తీసుకోవాలి. ఒక అరగంట టైం పడుతుందండి. మనం తినాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే టైం పట్టినా పర్వాలేదు. పిల్లలు మారం చేస్తారు కదా, చికెన్ తిన్ను మటన్ తిన్ను అంటారు కదండి. అలాంటి పిల్లలకి మష్రూమ్ పెట్టండి, శక్తిని ఇస్తాయి శరీరానికి. చాలా ప్రయోజనాలు ఉన్నాయండి మష్రూము తినడం వల్ల, చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అప్పుడప్పుడు తెచ్చుకోండి, రోజంటే తినలేం కదండి, అప్పుడప్పుడు తెచ్చుకొని తినాలండి. 15 రోజులకి 20 రోజులకి ఒకసారి తినాలి. ఇలాగ క్లీన్ చేసుకోవాలండి మొత్తం. నాకైతే ఒక అరగంట పట్టిందండి, అరగంట. 2 పెట్లు తీసుకున్నాను కదా, మీకు సరిపడినంత తీసుకోండి. ఏమైనా నల్లగా ఉంటే కొద్దిగా పిండేసి ఇదిగోండి కార్న్ఫ్లోర్ వేసి ఇలాగ ఇలాగంట తెల్లగా వచ్చేస్తాయి, మట్టి అంతా వచ్చేస్తుంది. అయిపోయింది కదండి. ఇప్పుడు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. మీకు ఏ సైజులో ముక్కలు కావాలంటే ఆ సైజులోని కోసుకోండి. ఇదిగోండి ఇదిగోండి క్లాన్ పోర్ వేసుకుందామండి, సరిపడినంత వేసుకుందాం. అలాగే కొంచెం శనగపిండి వేసుకుందాం, ఒక 3 స్పూన్లండి. అలాగే కొంచెం మైదా ఎక్కువేనండి, 2 స్పూన్లు వేస్తాను. అలాగే బియ్యం పిండి, క్రిస్పీగా ఉంటాయండి బియ్యం పిండి వేసుకుంటే క్రిస్పీగా ఉంటాయి, లేకపోతే మెత్తబడిపోతాయి. అలాగే కొంచెం పసుపు పొడి, అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్. ఇవన్నీ కలుపుకోవాలండి. ఇవన్నీ కలుపుకోవాలి. సాల్ట్ చూసుకొని మళ్ళీ కలుపుకుందాం. కారం మీరు ఎంత తినగలరో కారం చూసి వేసుకోండి. వేసాం కదండి. ఇప్పుడు చికెన్ గరం మసాలా పొడి, ఇదిగోండి కోడి కుక్కరొక్కో చాలా బాగుంటుందండి. గరం మసాలా పొడి వేసుకుంటే చికెన్ లాగా మంచి స్మెల్ వస్తుంది. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. అలాగే అన్నీ వేసాం కదండి. ధనియాల పొడి, ఇదిగోండి ధనియాల పొడి. మొత్తం ఇవన్నీ కలిపేసుకోవాలండి. నిమ్మకాయ కూడా వేస్తాను. జీడిపప్పు ఆప్షన్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, ఇష్టం లేకపోయినా పర్వాలేదు. బాగా కడుక్కున్నానండి మష్రూము. నాకైతే అరగంట పట్టిందండి. ఇదిగోండి తొక్కులు చూసారా ఎంత కచ్చడా వచ్చింది చూడండి. తొక్కలు అంటారు, తోళ్ళు అంటారు, ఎంత కచ్చడా వచ్చింది చూడండి. ఇవన్నీ తీసుకోవాలండి, లేకపోతే ఇవన్నీ కడుపుకి వెళ్ళిపోతాయి, ఆరోగ్యానికి వెళ్ళిపోతే మనకు హాని చేస్తుంది కదా. ఎన్ని తొక్కలు వచ్చాయి చూడండి, ఎంత తోలు. ఇది మట్టికి తీసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకోవాలి. కలిపి మీకు చూపిస్తాను. మొత్తం కలుపుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకున్నాము. నిమ్మకాయ కూడా వేసుకుందాం. పుల్ల పుల్లగా ఉంటుందండి నిమ్మకాయ వేసుకుంటే, ఏమీ కాదు. అలాగే గింజలు పడిపోయావండి, తీసుకుందాం. కొంచెం ఫుడ్ కలర్ వేస్తానండి, ఆప్షన్ అండి ఫుడ్ కలరు. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, ఇష్టం లేకపోయినా పర్వాలేదు. నేనైతే కొంచెం వేస్తున్నాను ఫుడ్ కలరు. కొంచెం బాగా కనిపిస్తాయి కదండి ఆకర్షణంగా. పిల్లలు కూడా అలా ఉంటే పిల్లలు కూడా బాగా ఇష్టపడి తింటారు.
కొంచెం వేస్తానండి ఫుడ్ కలరు, ఎక్కువ కాదండి, కొంచెం. ఇప్పుడే చూసుకోవాలండి ఉప్పు కారం అన్నీ సరిపోయేవలేదో, ఈ మోతాదులోనే అన్నీ చూసుకోవాలి. ఇదిగోండి మష్రూము బాగా కడిగి పెట్టుకున్నాను కదా, ఆయిల్లో వేసుకోవాలండి. నల్లబడిపోతాయండి, తొందరగా చేసుకోవాలి, నల్లబడిపోతాయి. ఆయిల్ పెట్టి వేయించుకోవడమేనండి, ఇంకేమీ లేదు. ఆయిల్ అయితే వేసుకున్నానండి మష్రూమ్కి. ఇదిగోండి ఈ విధంగా అన్నీ కలుపుకున్నానండి మొత్తం. సాంబార్తో రసంతో చాలా బాగుంటుంది. ఇదిగోండి ఈ మాదిరిగా వేయించుకోవాలి మష్రూమ్ పకోడీ. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి. ఏగిపోయావండి, అన్నీ తీసేసుకుందాం. ఇదిగోండి ఇదిగోండి వేగిపోయేవి మష్రూమ్ పకోడీ ఎంత బాగుందండి. మనకి చుట్టాలు ఎవరైనా వస్తారు కదండి, ఇలా చేసి పెట్టండి, అస్సలు పోల్చుకోలేరండి, అంత బాగున్నాయి. ఇదిగోండి జీడిపప్పు ఇప్పుడు వేసుకోవాలి. ఇలా కలిపేసి లాస్ట్లో వేసుకోవాలండి, చాలా బాగుంటాయి.
ఇలాగ పచ్చిమిర్చి కూడా అన్నీ లాస్ట్లో వేసుకోవాలి. పెరుగు అన్నంతో కానీ అన్నంతో కానీ చాలా బాగుంటుందండి. వేగిపోయావండి. ఎక్కువ వేగించుకుంటే మాడిపోతాయి జీడిపప్పు. ఇలా వచ్చిందండి మష్రూమ్ కర్రీ. ఫైనల్గా మష్రూమ్ పకోడీ అండి, కర్రీ కాదు. ఇదిగోండి ఇలా వచ్చింది ఫైనల్గా. తిన్నానండి, చాలా బాగుంది. ఎమ్మీ ఎమ్మీగా చాలా చాలా బాగుంది మష్రూమ్ కర్రీ. నచ్చిందండి వీడియో? ఎప్పుడు ఒకేలా కాకుండా నా వీడియోలోని మష్రూమ్ కర్రీ చేశానండి, ఎగిరి పెట్టాను. ఇది మష్రూమ్ పకోడీ అండి. చూడండి, ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలాగా అప్పుడప్పుడు చేసుకోండి. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు మష్రూమ్ పకోడీ. ఎమ్మి ఎమ్మిగా సాంబార్తో, రసంతో, పప్పుచారుతో, పప్పు టమాటాతో, పప్పు పాలకూరతో ఎలా తిన్నా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ప్రోటీన్లు ఉంటాయండి ఇందులో, చాలా ప్రోటీన్లు ఉంటాయి మష్రూమ్లో. తినండి, అప్పుడప్పుడు చేసుకొని తినండి. నేనైతే జీడిపప్పు కూడా వేసానండి. జీడిపప్పు ఆప్షను మీకు ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. మష్రూమ్ కర్రీ, మష్రూమ్ పకోడీ నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక వీడియోతో కలుస్తా. Bye bye, thank you. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు.